ఫార్ములా వన్ నాకు చెప్పినారు. ఆ రోజు ఫార్ములా వన్ క్యాన్సిల్ అయింది, నాకు రాలేదు, మా రాష్ట్రానికి రాలేదు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వము వచ్చి సేమ్ యాజ్ it is గా నాలుగు వందల ముప్పై తొమ్మిది ఎకరాల పదిహేను గుంటల భూమిని ప్రభుత్వం ఆక్వైర్ చేయడం జరిగింది. ఆ రోజు ఎన్నో ఎన్నో ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వం మాకు కనీసం హైకోర్టులో కూడా మాకు స్టే రాకుండా అడ్డుపడింది. ఇవ్వకపోతే మా బతుకులంతా బస్టాండ్ అయిపోయి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆడ ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. ఎన్నో విధాల ప్రయత్నాలు చేసి ఎన్నో హియరింగ్ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మన హై మన రిటర్న్ హైకోర్టుకు రిమాండ్ తిరిగి పంపడం జరిగింది కేసుని. ఆ రోజు నుండి ఎన్నోసార్లు కేసు వస్తుంది, మళ్ళా మళ్ళీ ఎప్పుడో సంవత్సరాలు అట్లాగా దాదాపుగా రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ లో హైకోర్టు మాకు ఉత్తర్వులు ఇచ్చింది. ఏమని చెప్పిందంటే హైకోర్టు రెండు వేల పదమూడు యాక్ట్, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏది ఉందో ఆ యాక్ట్ ప్రకారంగా మీరు చేయలేదు, అదంతా చేసినారు మీరు. ఆ యాక్ట్ రెండు వేల పదమూడులో చేసినారు. తీసుకోవాలనుకుంటే రైతులకు మెప్పించి ఒప్పించి ఎయిటీ పర్సెంట్ రైతులు ఒప్పుకుంటే ల్యాండ్ తీసుకోవచ్చు, అది పబ్లిక్ పర్పస్గా ఉంటే అని మీకు మీకు మాకంటే మీకు బాగా తెలుసు పత్రికా సోదరులు మీకు అందరికీ. ఎందుకంటే రెండు వేల పదమూడు యాక్ట్ ముందు చాలా రకాల ఇబ్బందులు పడ్డారు మనం రైతులు, ఇష్టపడి చేసినారు. కానీ ఆ రోజు two thousand eighteen thirteen act తర్వాత కొంత వెసులుబాటు జరిగింది రైతులకు. అయితే మేము చెప్పేది ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, ఈ రోజు ఇరవై ఐదు సంవత్సరాలు మేము కొట్లాడుతున్నాం సార్. మా గోస ఎవరు చెప్పుకోవాలి, మీ బాధ. మేము ఏడు సార్లు ధర్నా చేసి ధర్నా చేసినాం సార్. ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాం సార్. ఇక్కడ కూడా మూడు సార్లు, ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్ లో మూడు సార్లు, ఆ హాల్లో నాలుగు సార్లు చేసినాం, పెద్ద పెద్ద హాల్లో కట్వా క్లబ్ లో ఐదారు సార్లు చేసినాం. అయితే నేను చెప్పేది ఏంటంటే సార్, మీ అందరూ విన్నది ఏంటంటే, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఈ భూమి మాకు ఆధారం. మా తాత ముత్తాతల నుంచి నిజాం గవర్నమెంట్, నిజాం కూడా మాకు రికార్డు ఉంది. ప్రభుత్వం భూమి కాదు మాది, లావణి పట్టా కాదు, అసలు భూమి కాదు మాది. క్లియర్ గా పట్టా పట్టా భూమి ఈ భూమిని యాక్టివేట్ చేయాలంటే చట్టం కూడా కొంత చెప్తుంది. మొన్న నేను చెప్పేది ఏంటంటే దీంట్లో హైకోర్టు రెండు వేల ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఆర్డర్ వచ్చింది, దీన్ని తీసుకోకూడదు, తీసుకుంటే రైతులను మెప్పించి ఒప్పించి తీసుకోవచ్చు, అది కూడా పబ్లిక్ పర్పస్ అని చెప్పింది. అయితే మేమేం అడుగుతున్నామంటే ఈరోజు నాలుగు నెలలు కానీ మళ్ళా రాగానే మళ్ళీ ఇప్పుడు కొత్తది ఒకటి ల్యాండ్, ఈ ల్యాండ్ మేము అమ్మకూడదు, ప్రొవిషన్ లిస్ట్లో పెట్టించినారండి మా భూములను. ప్రొవిషన్ లిస్ట్లో మేము భూమి అమ్మ ఇప్పటిదాకా పిల్లలు పెళ్లి చేయలేక, ఇల్లు కట్టుకోలేక నానా అబద్ధాలు అవస్థలు పడుతుంటే, నానా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం దృష్టి కనపడతలేదు అని పడుతా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిపోయినారు. రెండు వేల మూడు నుండి ఈ రోజు వరకు ఎంతో మంది ముఖ్యమంత్రులు మారినారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు మారినారు, వైఎస్ రెడ్డి గారు మారినారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, తర్వాత కేసీఆర్, ఇప్పుడు రేవంత్. అయ్యా రేవంత్ గారు, లంబడోళ్ళందరూ ఓటు గెలిచినామని చెప్పిన ఆయన, మేము నీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దండం పెడుతున్నాము, దయచేసి మా రైతుల భూమి తీసుకోకు సార్. మేము అడిగేది ఒక్కటే, మా భూములు మేము ప్రాణాలు పోయినా ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చినాం, ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చిన హైదరాబాద్లో ఈరోజు మాకు గద్ద కొట్టుకొని పోయినట్టు కొట్టుకొని పోతుంటే మంచిది కాదు సార్. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరందరూ మాకు సహకరించాలని చెప్పేసి. ఆడ కేసీఆర్ ఏమంటాడు, అయ్యా మన రమణో దాన్ని ఓడి ఓడిపోయినామంటాడు. అయితే ఎవరికే మేము మేము ఎవరికి దుష్మనులు కాదు, ఎవరు మేము ఇబ్బంది పెట్టలేము, మేము మేము ఏం రా జోలికి రావట్లేదు. కాబట్టి దయచేసి మా ప్రాణాలను నడిపిస్తాం, మేము సిద్ధమే, కానీ ఈ భూమి మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏ లెవెల్ అయినా సరే, ఏ విషయం ఎంత అయినా సరే, ప్రభుత్వంతో ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని మేము మోసం చేసి కోరుకోలేదు. మా అసలు ల్యాండ్లు కావు, గవర్నమెంట్ భూములు కావు, మా పట్ట భూములు మీరు ఉన్నాయి, చాలా భూములు మనకు తీసుకోండి. ప్రభుత్వానికి ఈరోజు ఉన్నతాధికారులు సహకరించకుండా ఏదేదో చేస్తా ఉన్నారు, అది కరెక్ట్ కాదు. ప్రభుత్వానికి కరెక్ట్ చెప్పాలి, ప్రభుత్వాన్ని నడిపించే యంత్రాంగం పూర్తిగా సహకరించాలి. ఈ ప్రభుత్వానికి సీఎం గారికి ఈ అఫీషియల్స్ సరిగా సూటిగా చెప్పక ఏదో చేస్తున్నారు. మేము చేపిస్తే అక్కడే మేము చూపిస్తాం, ఎన్నో భూములు ఉన్నాయి, వందల ఎకరాలు నువ్వు రూపాయలు ఇవ్వకుండా తీసుకునే భూములను చూపిస్తాం మేము. ఇది నాలుగు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, ఏడు వందల ఎకరాల భూములు ఉన్నాయి.
చూసి నేను ఒక అడ్వకేట్ గా ఇంత ఆవేదనగా మాట్లాడాల్సిన అవసరం.
లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజన భూముల మీద పడ్డారు. ఎందుకనంటే మరి ఆ గిరిజనులు మరి వాళ్ళకు ఓటు వేసిరనుకుంటారా, వేయలేదనుకుంటారా, ఏం జరిగిందో తెలియదు. కానీ లగచర్లో పోతే గిరిజన భూములే, హైదరాబాద్ గోపన్ తండా వస్తే గిరిజన భూములే, ఎక్కడికి పోయినా గిరిజన భూములే. గిరిజన భూములు అయితే వీళ్ళకు ఎవరు సపోర్ట్ రారు, వీళ్ళ అమాయకులు, వీళ్ళు ఏం కొట్లాడలేరు, వీళ్ళకు చట్టం తెలియదు, వీళ్ళకు చదువు రాదు, ఇది ఏది లేదు, వీళ్ళ దాంట్లో ఎవరు లేరు. కాబట్టి తప్పనిసరిగా మనం వీళ్ళు అక్వైర్ చేస్తే కొట్లాడేటోడు ఉన్నాడు. వీళ్ళ జనాభా తక్కువ శాతం, వీళ్ళు కొట్లాడినా ధర్నా చౌక్ వస్తే ఐదు వందల మంది వస్తారు కానీ ఐదు లక్షల మంది అయితే రారు అన్న ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
అదే
ఇది బాధాకరమైన విషయం. ఎవరైనా కానీ పేదలను మనం సంతృప్తి పరచాలి తప్పితే పెద్దోని కొట్టినా మంచిదే కానీ పేదోని కొట్ట కొట్టకూడదు.
కూడా వాడదు, ఇలా కూడా వాడదు.
వాళ్లకు భూమి మీద ఉన్న అనుబంధం అంతా నాకు గత పద్నాలుగు పదమూడు సంవత్సరాలుగా వాళ్ళు నాతో పెనవేసుకున్న బంధంతో నేను వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని బాధను నేను మీ ముందు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. Thank you very much. ప్రకారం నెల రోజులు ఆబ్జెక్షన్స్ కి టైం ఇచ్చి ప్రజలతోని కాన్సెంట్ తీసుకొని నైంటీ పర్సెంట్ నా నాయకారు ఎయిటీ పర్సెంట్ ఉంది కానీ నైంటీ పర్సెంట్ ఆబ్జెక్షన్ లేకపోతే కనుక అప్పుడు అక్వైర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ వీళ్ళకి ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఇవ్వలేదు. మూడో తారీఖు నాడు నోటిఫికేషన్ ఇచ్చారు, నాలుగో తారీఖు నాడు పబ్లికేషన్ ఇచ్చారు. అంతకన్నా నెల రోజుల నెల పదిహేను రోజుల ముందు మూడు మూడు రెండు వేల ఐదు నాడు నోటిఫికేషన్ ఇస్తే అంతకన్నా నెల పదిహేను రోజుల ముందు పద్దెనిమిది రెండు ఫిబ్రవరి రెండు వేల ఐదు నాడు వీళ్ళకు నోటిఫికేషన్ ఇవ్వకముందే సర్వే కండక్ట్ చేసేది. ఇది ప్రొసీజర్ లాప్స్, ఇది చట్ట వ్యతిరేకమైంది. దీని మీదనే హైకోర్టు, గౌరవనీయ హైకోర్టు ఈ ఈ అక్విజిషన్ కొట్టివేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఏంటంటే సెక్షన్ సిక్స్ ప్రకారం ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇచ్చి గజెట్ ప్రకటించాలి. గెజిట్ ప్రకటించిన తర్వాత నెల రోజులు టైం ఇచ్చి ఆబ్జెక్షన్స్ అన్ని కంప్లై చేసి సాటిస్ఫై చేసి అందరి కాన్సెంట్ తీసుకొని మట్టుకే అక్విజిషన్ చేయాలన్నది రూల్. ఫార్ములా వన్ కోసం వీళ్ళు అక్విజిషన్ చేయాలనుకున్నారు, ఫార్ములా వన్ వెళ్ళిపోయింది. ఒక ల్యాండ్ను ఒక్క పర్పస్ కు అక్విజిషన్ చేసినప్పుడు ఆ పర్పస్ ఫుల్ఫిల్ కాకపోతే అది ఎవరైతే పట్టాదారులు ఉన్నారో ఆ పట్టాదారులకే వెళ్తుంది. అది కాంపన్సేషన్ ఇచ్చిన తర్వాత కూడా పట్టాదారులకే వెళ్తుంది, కాంపన్సేషన్ ఇవ్వకముందు కాదు. కాంపన్సేషన్ ఇచ్చిన తర్వాత కూడా అదే పర్పస్ కు వాడకపోతే కనుక ఆ ల్యాండ్ పట్టాదారులకే వెళ్తుంది. అది జరిగింది. Survey conducted eighteen two two thousand five, thirty days thirty days time కూడా వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకనంటే ఎస్టీలు వీళ్ళకి ఎడ్యుకేషన్స్ లేదు, వీళ్ళకి అవేర్నెస్ లేదు, వీళ్ళని ఎట్లా చేసినా నచ్చదని చెప్పి అప్పటి గవర్నమెంట్ బుల్డోజ్ చేసి చట్ట వ్యతిరేకంగా ఇది చేయడం జరిగింది. హైకోర్టు ఈ చట్ట వ్యతిరేకంగా సెక్షన్ సిక్స్ ను ఫాలో కాలే, సెక్షన్ ఫైవ్ ను ఫాలో కాలే, సెక్షన్ ఫోర్ వన్ ఫాలో కాలే, సెక్షన్ ఫోర్ వన్ నుంచి వెళ్ళి ఫోర్ ఫైవ్ దాకా ఇది ఒక ఎనిమిది స్టేజ్లలో దీన్ని ఫాలో కావాల్సి ఉంటుంది అక్విజిషన్ యాక్ట్. అది ఏది ఫాలో కాకపోవడం వలన క్వాష్ చేసింది. క్వాష్ చేసిన తర్వాత హైకోర్టు ఒక సజెషన్ ఇచ్చింది, మళ్ళీ ఫ్రెష్గా మీరు ఫోర్ వన్ యాక్ట్ ప్రకారం అక్విజిషన్ చేసుకునే లిబర్టీ మీకు ఇస్తున్నాము. ఆ ఫోర్ వన్ ద్వారా లిబర్టీ అక్విజిషన్ చేయాలంటే కూడా మళ్ళా టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్, మనకు మనకు తెలంగాణకు సంబంధించి టూ థౌజండ్ సెవెంటీన్ యాక్ట్, ఈ యాక్ట్ ప్రకారం మళ్ళా ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది అక్విజిషన్ చేయడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఇక్కడ దరిదాపులా ఒక ఏడు వేల మంది బాధితులు ఉన్నారు. వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు ఇట్లా కొనుక్కున్న వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీలు కానివ్వండి, కూలీలు కానివ్వండి, రఘునాథ్ నగర్, ద్వారకా నగర్, చాలా కాలనీలు ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి.
రఘునాథ్ నగర్ చాలా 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 చాలా.
గుడిసెలు వేసుకున్నారు, రేకుల షెడ్లు వేసుకున్నారు, కూలీలు, రిక్షాలు, రిక్షా నడిపే వాళ్ళు, రైతు కూలీలు, వీళ్ళందరూ కూడా అక్కడ వెల్ ఎస్టాబ్లిష్ అయింది. ఆ భూమితోని వాళ్ళ అనుబంధం వెలగట్టలేనిది. ఇది ఎన్నటికీ కూడా ఏ గవర్నమెంట్ ఏ రాజు కూడా వెలగట్టలేనిది భూమితో మనిషి అనుబంధం. తను చనిపోయిన తర్వాత కూడా భూమిలోనికే పోవాలనుకుంటాడు తప్పితే ఆకాశంలోకి పోవాలని ఏ మనిషి కూడా అనుకోడు. ఆ భూమితో ఉన్న అనుబంధం మనిషికి అటువంటిది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ కూడా పునరాలోచించుకోవాలి. మేము కూడా లంబాడ సోదరులందరికీ మేము న్యాయ సహాయం అందిస్తాం. మేము మళ్ళీ కూడా ఈ అక్విజిషన్లో కూడా మీకు ప్రెస్ మిత్రులు రాసిన పేపర్లు నేను చూశాను. చూసిన తర్వాత నా నోటీస్కి ఒకటి వచ్చింది. ఎంత అబద్ధాలంటే అబద్ధం ఆడడంలో అబద్ధమే సిగ్గుపడే రేంజ్లో అబద్ధం ఆడింది గౌరవ అధికారి. మేము ఎలాంటి ప్రొబిటర్ లిస్ట్లో పెట్టమని మేము లెటర్ ఇవ్వలేదు, రెండు వేల ఐదు నుంచి ప్రొవిజన్ లిస్ట్లో ఉంది అని చెప్పారు.
గోపన్పల్లి తండా, శేరిలింగంపల్లి మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గిరిజన భూములను రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి కుట్ర పన్నింది. అది IT park పేరుతో తీసుకోవాలని అనుకుంది. దాదాపుగా నాలుగు వందల ముప్పై తొమ్మిది ఎకరాల పదిహేను గుంటలు, డెబ్బై రెండు మంది గిరిజన కుటుంబాలు, మొత్తంగా మూడు మూడు వందల కుటుంబాలు, డెబ్బై రెండు మంది మీద ఉన్నటువంటి భూమి.
గిరిజనులు అంటే అడవి, అడవి అంటేనే గిరిజనులు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు వచ్చినప్పుడు పుట్టినటువంటి కాదు గిరిజనులు. వాళ్ళ జీవన విధానం అడవితో ముడిపడి ఉంది, అడవితో పాటు వ్యవసాయంతో ముడిపడింది. వ్యవసాయం ఉంది కాబట్టి పశు పోషణ, గొర్రెలు, మేకలు, కోళ్ళు, కుక్కలతో జీవిస్తున్నటువంటి వాళ్ళు. వీళ్ళు దాదాపుగా ఈ ప్రభుత్వాలు రాకంట ముందే, స్వాతంత్రం రాకంట ముందే ఈ గోపనపల్లి తాండాలో జీవిస్తున్నటువంటి గిరిజనులు. కాబట్టి తక్షణమే ఏదైతే IT park కోసం భూమిని తీసుకోవాలని కుట్ర వెళ్తుందో వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రొవిషన్ లిస్ట్లో ఉందని చెప్పేసి అంటున్నారు, తప్పు. ప్రొవిషన్ లిస్ట్ సార్ చెప్పాడు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదులో కల ఎంఆర్ఓ లెటర్ రాసినటువంటి లిస్ట్, ఇది కూడా తప్పు. కాబట్టి ఇప్పుడు అక్కడ ఎకరం కోటి రెండు కోట్లు విలువ, అరవై డెబ్బై కోట్లు. కాబట్టి భూమి లేకుండా మాకు ఏ ఉద్యోగాలు ఇచ్చినా బతకలేదు. ఇప్పుడు అక్కడున్న మూడు వందల కుటుంబాల్లో నువ్వు ఏ ఉద్యోగం ఇచ్చినా వంద మందికి ఇస్తావు, లేకుంటే యాభై మందికి ఇస్తావు. కానీ ఆ మూడు వందల కుటుంబాలతో పాటు పశు పోషణ, గొర్రెలు, మేకలు, అవ్వ, నాయన, తాత వీళ్ళందరూ పనిచేస్తున్నారు భూమి మీద. అటువంటి భూమిని కోల్పోతే వాళ్ళ శవాలను కూడా ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితి. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. ఒక్క ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. రాష్ట్రం దేశంలో స్వాతంత్రం వచ్చిన మొదట్లో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టారు. ఆ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ముప్పై ఆరు తాండాలు లేపారు. ఇప్పటికీ కలెక్టర్ ఆఫీసులు తిరుగుతున్నారు. ఆ ముప్పై ఆరు కుటుంబాలకు ఎక్కడిచ్చారు? అసైన్డ్ భూముల్లో, అడవుల్లో ఇచ్చారు. ఇప్పుడు ఈ అసైన్డ్ భూమిని వెళ్ళిపోవడం అని చెప్పేసి ప్రైవేట్ వాళ్ళు, పెట్టుబడిదారులు, కోటీశ్వరులు, శతకోటీశ్వరులు వచ్చి ఇప్పుడు లేపాలని కుట్ర చేస్తున్నారు. ఇదంతా నాగార్జున సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు. ఈ రకంగా ఇప్పటికీ వాళ్ళు భూమి మీద లేని పరిస్థితి, ఇల్లు లేని పరిస్థితి, ఆ పెళ్లి కాని పరిస్థితి, సంబంధాలు రాని పరిస్థితి ఇట్లా ఉంటే గోపన్పల్లి మీ సెక్రటేరియట్ నుంచి కూతవేటి దూరంలో ఉన్నటువంటి గోపన్పల్లిలో ఉన్నటువంటి భూమిని కాజేయడం మంచిది కాదని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. మీరు కావాలని భూములను లాక్కుంటే ఈ రాష్ట్రంలో రణరంగం అవుతుంది, గిరిజనులందరూ ఒకటవుతారు. గిరిజనులు అంటే ఒక లంబాడే కాదు, అడవిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి గిరిజనులు ముప్పై మూడు తెగలు ఉన్నాయి రాష్ట్రంలో. కోయ, గోండు, ఎరక ఇట్లాంటి ముప్పై మూడు తెగలు ఒక్కటై ఖచ్చితంగా పోరాటం చేసి ఆ భూములను వెనక్కి తీసుకుంటామనేది మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తన I T park కోసం
S C, S T, S C, S T, B C అందరికీ మీకు
IT park ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. దాంతోపాటు ఈ గిరిజనులే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రధానంగా గిరిజనుల ఓట్లతో నేను గెలిచిన అంటున్నారు. కాబట్టి గిరిజనుల పట్ల పట్ల ఆయన సానుభూతిని చూపుతూ వెంటనే IT park వేరే దగ్గర ఎక్కడైనా పెట్టుకోని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ మీ ద్వారా తెలియజేస్తాం. గోపన్పల్లి తండా భూములను తీసుకోవద్దు, గిరిజన భూములను తీసుకోవద్దు, గోపన్పల్లి తండా భూములను తీసుకోవద్దు, IT park పేరుతో గోపన్పల్లి తండా భూములను తీసుకోవద్దు, IT park పేరుతో గోపన్పల్లి తండా భూములను తీసుకోవద్దు, గోపన్పల్లి తండా భూములను తీసుకోవద్దు, గోపన్పల్లి తండా భూములను తీసుకోవద్దు, గిరిజనుల భూములను తీసుకోవద్దు, లంబాడీల భూములను తీసుకోవద్దు.
భూముల జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.